సంక్రాంతికి ఓ పెద్ద సినిమా రిలీజ్ అయి పాజిటివ్ టాక్ తెచ్చుకుంటుందంటే రికార్డులు బద్దలు కావాల్సిందే. అయితే ఈసారి గేమ్ చేంజర్ లాంటి పెద్ద సినిమా రికార్డులు బద్దలు కొడుతుందని అనుకుంటే మిడ్ రేంజ్ మూవీ అయిన సంక్రాంతికి వస్తున్నాం ఆ బాధ్యత తీసుకుంది. ఈ ఫ్యామిలీ మూవీ సంచలన వసూళ్లతో దూసుకెళ్తోంది. వారం తిరక్క ముందే ఆ చిత్రం వంద కోట్ల షేర్ మార్కును దాటేసింది. బన్నీ రికార్డును వెంకీ మూవీ బద్దలు కొడుతుంది. ఇంతకీ బన్నీ రికార్డేంటి?
సంక్రాంతికి వస్తున్నాం సినిమా తాజాగా రెండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్ల మైలురాయిని కూడా అందుకుంది. ఇప్పుడు ఆ చిత్రం అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు రీజనల్ మూవీగా రికార్డును సొంతం చేసుకునే దిశగా సాగుతుంది. ఈ రికార్డు ఇప్పటి వరకు అల్లు అర్జున్ మూవీ అలవైకుంఠపురంలో పేరిట ఉంది. రెండు వేల ఇరవైలో వచ్చిన ఆ చిత్రం ఫుల్ రన్లో నూట యాభై రెండు కోట్ల షేరు, రెండు వందల యాభై కోట్ల గ్రాస్తో రీజనల్ మూవీకి సంబంధించి అన్ని రికార్డులను బద్దలు కొట్టేసింది. నాన్ బాహుబలి హిట్గా కూడా నిలిచింది. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం ఆల్రెడీ రెండు వందల కోట్ల గ్రాస్ మార్కును దాటేసింది. షేర్ నూట నలభై కోట్లకు చేరువలో ఉంది. ఇంకా బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ బలంగా నిలబడింది. ఈ వీకెండ్ వరకు వసూళ్ల మూత మోగించడం ఖాయం అంటున్నారు సినీ ప్రేక్షకులు. కాబట్టి నూట యాభై రెండు కోట్ల షేరు, రెండు వందల యాభై కోట్ల గ్రాస్ మైలురాళ్లను దాటడం, అలవైకుంఠపురంలోని వెనక్కి నెట్టి టాలీవుడ్ హైయెస్ట్ గ్రాసింగ్ రీజనల్ మూవీగా రికార్డు సృష్టించడం లాంఛనమే అని తెలుస్తుంది. వెంకీ లాంటి సీనియర్ హీరో, అనిల్ రావిపూడి లాంటి కామెడీ సినిమాల డైరెక్టర్తో జట్టు కట్టి తక్కువ బడ్జెట్లో చేసిన సినిమాతో ఇలాంటి రికార్డును అందుకోవడం సామాన్యమైన విషయం కాదు. పైగా ఈ చిత్రానికి సూపర్ హిట్ టాక్ కూడా ఏమీ రాలేదు. పండక్కి చూడదగ్గ ఫ్యామిలీ మూవీ అనే మోడరేట్ టాకే వచ్చింది. అయినా ప్రేక్షకులు ఈ చిత్రాన్ని విరగబడి చూస్తుండడంతో వసూళ్ల పరంగా కొత్త రికార్డులు నమోదవుతున్నాయి.